Hello friends, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీ సబ్జెక్ట్లో నాడీ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, నాడీ వ్యవస్థలోని గల నాడీ కణాల సంఖ్య ఎంత? చూడండి, నాడీ వ్యవస్థలో గల నాడీ కణాల సంఖ్యను గుర్తించండి. నాడీ కణాల సంఖ్య ఎంత అన్నాడు. ఆన్సర్ పది బిలియన్లు. చూడండి ఫ్రెండ్స్, రెండో ప్రశ్న ఇక్కడ, మానవ శరీరంలో అతి పొడవైన విభజన శక్తి లేని కణం ఏది అన్నాడు. విభజన శక్తి లేని కణాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ నాడీ కణం. నెక్స్ట్, మెదడు బరువు దాదాపుగా ఎంత ఉంటుంది? చూడండి, మెదడు బరువు దాదాపుగా ఎంత ఉంటుంది అని అన్నాడు. ఆన్సర్ పద్నాలుగు వందల గ్రాములు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మరొక ప్రశ్న, అసంకల్పిత ప్రతీకార చర్యలను చూపే శరీర భాగం ఏది? చూడండి, అసంకల్పిత ప్రతీకార చర్యలను చూపే శరీర భాగం ఏది? ఆన్సర్ వెన్నుపాము. మరొక ప్రశ్న, గ్రీకులు మెదడు నియంత్రణ ప్రతిపాదించిన భావనను తప్పుబట్టిన శాస్త్రవేత్తలు ఎవరు? గ్రీకులు మెదడు నియంత్రణ ప్రతిపాదించిన భావనను తప్పుబట్టిన శాస్త్రవేత్తలు ఎవరు? Answer Leonardo da Vinci, Stephen Hales. మరొక ప్రశ్న, మెదడు నాడులకు సంబంధించిన వ్యాధులను చికిత్స చేసే డాక్టర్ని ఏమంటారు? మెదడు నాడులకు సంబంధించిన వ్యాధులను చికిత్స చేసే డాక్టర్ను ఏమని పిలుస్తారు, ఏమంటారు? Answer neurologist. మరొక ప్రశ్న, జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన సమాచారాన్ని మెదడుకు పంపేవి. చూడండి, జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన సమాచారాన్ని మెదడుకు పంపేవి ఏవి అని అన్నాడు. ఆన్సర్ నాడులు. మరొక ప్రశ్న, ఆలోచనలకు తెలివితేటలకు కేంద్రం ఏది? చూడండి, ఆలోచనలకు తెలివితేటలకు కేంద్రం ఏది? ఆన్సర్ మస్తిష్కం. మరొక ప్రశ్న, అనియంత్రిత చూడండి అనియంత్రిత చర్యలను నియంత్రించేది ఏది? చూడండి, అనియంత్రిత చర్యలను నియంత్రించేది ఏది అని అన్నాడు. ఆన్సర్ మజ్జాముఖం, స్వయం చోదిత నాడీ వ్యవస్థ. మరొక ప్రశ్న, పరదీయ నాడుల సంఖ్య ఎంత? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న పరదీయ నాడుల సంఖ్యను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ నలభై మూడు జతలు. మరొక ప్రశ్న, హృదయ స్పందనను నియంత్రించే మెదడు భాగం. చూడండి, హృదయ స్పందనను నియంత్రించే మెదడు భాగం ఏది? ఆన్సర్ మజ్జాముఖం. మరొక ప్రశ్న, శరీర పరిమాణంతో పోల్చినప్పుడు అతిపెద్ద మెదడును కలిగి ఉండే జీవి ఏది? చూడండి, శరీర పరిమాణంతో పోల్చినప్పుడు అతిపెద్ద మెదడు కలిగి ఉండే జీవి. ఆన్సర్ మానవుడు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. చూడండి ఫ్రెండ్స్, మరొక ప్రశ్న, నాడీ ప్రచోదన వేగం నిమిషానికి ఎట్లా ఉంటుంది? నాడీ ప్రచోదన వేగం ఎంత నిమిషానికి? ఆన్సర్ వంద మీటర్లు.
నెక్స్ట్, మధుమేహానికి సంబంధించిన గ్రంథి ఏది? చూడండి, మధుమేహానికి సంబంధించిన గ్రంథిని గుర్తించండి అని అడిగాడు ఇక్కడ. మధుమేహానికి సంబంధించి ఆన్సర్ క్లోమం. నెక్స్ట్, మెదడును రక్షించే నిర్మాణం. చూడండి ఫ్రెండ్స్, మెదడును రక్షించే నిర్మాణం ఏది? ఆన్సర్ కపాలం, మెనింజస్, మస్తిష్క మేరు ద్రవం. మరొక ప్రశ్న, శరీరం మొత్తం బరువులో మెదడు బరువు శాతం ఎంత? చూడండి, శరీరం మొత్తం బరువులో మెదడు బరువు శాతం ఎంత? ఆన్సర్ రెండు శాతం. మరొక ప్రశ్న, రక్తంలో అడ్రినలిన్ హార్మోన్ ఎక్కువగా విడుదలయ్యే సందర్భం. చూడండి, రక్తంలో అడ్రినలిన్ హార్మోన్ అడ్రినలిన్ హార్మోన్ ఎక్కువగా విడుదలయ్యే సందర్భం ఏది? ఆన్సర్ కోపం వచ్చినప్పుడు, ఉద్వేగం కలిగినప్పుడు, భయపడినప్పుడు. మరొక ప్రశ్న, కింది వాటిలో పోరాట పలాయన హార్మోన్ ఏది? చూడండి, పోరాట పలాయన హార్మోన్ను గుర్తించండి. Answer adrenaline. మరొక ప్రశ్న, కింది వాటిలో నాళ సహిత గ్రంథి ఏది? చూడండి, నాళ సహిత గ్రంథిని గుర్తించండి. ఆన్సర్ క్లోమం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మరొక ప్రశ్న, హార్మోన్లకు నామకరణం చేసిన శాస్త్రవేత్త. చూడండి, హార్మోన్లకు నామకరణం చేసిన శాస్త్రవేత్త ఎవరు? హార్మోన్లకు నామకరణం చేసిన శాస్త్రవేత్త ఆన్సర్ స్టార్లింగ్. నెక్స్ట్, మానవుల్లో రెండో మెదడుగా పరిగణించే వ్యవస్థ. చూడండి, మానవుల్లో రెండో మెదడుగా పరిగణించే వ్యవస్థ ఏది? ఆన్సర్ జీర్ణ నాడీ వ్యవస్థ. మరొక ప్రశ్న, క్లోమ గ్రంథి నిర్మాణంపై పరిశోధన చేసిన శాస్త్రవేత్త. చూడండి, క్లోమ గ్రంథి నిర్మాణంపై పరిశోధన చేసిన శాస్త్రవేత్త ఎవరు? Answer Paul Langerhans. మరొక ప్రశ్న, మానవుని నాడులకు సంబంధించి సరైన వాక్యం. చూడండి, మానవుని నాడులకు సంబంధించి సరైన వాక్యం ఏది? మానవుని నాడులకు సంబంధించి ఆన్సర్ పన్నెండు జతల కపాల నాడులు, పదమూడు జతల కశేరు నాడులు, నలభై మూడు జతల పరదీయ నాడులు. మరొక ప్రశ్న, టెస్టోస్టిరాన్ పని కాని దాన్ని గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టెస్టోస్టిరాన్ పని కాని దాన్ని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో టెస్టోస్టిరాన్ పని కాంది, కటివలయం పెరుగుదల అనేది టెస్టోస్టిరాన్ పని కాదు. నెక్స్ట్, కింది వాటిలో విసర్జక అవయవం కానిది. చూడండి, విసర్జక అవయవం కానిది ఏది కింది వాటిలో? ఆన్సర్ హృదయం. మరొక ప్రశ్న, స్త్రీల్లో ఋతుచక్రాన్ని నియంత్రించే హార్మోన్ ఏది? చూడండి, స్త్రీల్లో ఋతుచక్రాన్ని నియంత్రించే హార్మోన్ ఏది? Answer oestrogen. మరొక ప్రశ్న, మెదడుకు సంబంధించి కింది వాటిలో సరికానిది. చూడండి, సరికానిది అన్నాడు ఇక్కడ, మెదడుకు సంబంధించి సరికాని అన్నాడు. ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తాయి, అభ్యర్థులు గమనించాలి. చూడండి, సరికానిది చూస్తే మెదడు ఇరవై శాతం బరువు ఉండి రెండు శాతం శక్తిని వాడుకుంటుంది అనేది సరికాంది. మరొక ప్రశ్న, స్త్రీ పురుషుల్లో ఉండే హార్మోన్ ఏది? చూడండి, స్త్రీ పురుషుల్లో ఉండే హార్మోన్ను గుర్తించండి. Answer adrenaline. ఇవి ఫ్రెండ్స్ బయాలజీ సబ్జెక్ట్లో నాడీ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.